ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద కట్ట ఉల్లికాడలని ముందుగా కట్ చేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే 1/4 కప్ పెసరపప్పుని ఒక గంట పాటు ముందుగానే నానబెట్టుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మరో 5 నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనము మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి. స్పూన్తో మరోసారి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మనం ఇక్కడ పెసరపప్పు అనేది ముందుగానే నానబెట్టుకున్నాం కాబట్టి ఉడకడానికి కాస్త తక్కువ టైమే పడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ టొమాటోని ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం కూడా కలిసే విధంగా మరోసారి కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనము మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మరోసారి మూత పెట్టుకొని టొమాటోలు అన్నీ కూడా మగ్గే వరకు మరో 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ రెసిపీకి టొమాటో అనేది మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఒక 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి. ఇక్కడ చూసారు కదా, మనకి అన్నీ కూడా బాగా ఉడికిపోయాయి. అలాగే 1/4 టీ స్పూన్ పసుపును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ కారం, అలాగే 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేయడం అనేది అస్సలు స్కిప్ చేయకండి. ఇదే మనకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది కర్రీకి. ఇవన్నీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ పెసరపప్పు అనేది మరీ మెత్తగా కూడా ఉడకొద్దు, కాస్త పలుకుగా ఉంటేనే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వాటర్ని వేసి మొత్తం కూడా కలిసే విధంగా మరోసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మనకి కర్రీ అనేది కాస్త దగ్గర పడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి. ఇప్పుడు స్పూన్తో మొత్తం కూడా కలిసే విధంగా కలుపుకోండి. ఇక్కడ చూసారు కదా, మనకి కర్రీ అనేది చాలా దగ్గరకు వచ్చేసింది. ఇక్కడ మనకి కర్రీ అనేది ఉడికిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ పోపు ఎలా చేయాలనేది ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ఆవాలు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి 3 ఎండుమిరపకాయలను విరిచి యాడ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకును వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పోపు చేసుకున్న తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న ఉల్లికాడల పెసరపప్పు ప్యాన్లోకి ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు పోపు అనేది మొత్తం కూడా కలిసే విధంగా స్పూన్తో కలుపుకోవాలి. ఫైనల్గా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే ఉల్లికాడల పెసరపప్పు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లో డిష్ అవుట్ చేసి వేడి వేడిగా చపాతీలోకి కానీ లేదా వైట్ రైస్లోకి తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.